హలో అండి, welcome to my channel. మళ్ళీ వచ్చేసాను. మార్నింగ్ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే తన పేరు వాళ్ళ పేర్లు చెప్పలేదని చెప్పేసి హర్ట్ అయ్యారు. అలా ఏం లేదండి రేఖా సిస్టర్, నేను అసలు ఎవరిని మర్చిపోనండి. చాలామంది, బొత్స రాధా గారు, ఇంకా బాలలక్ష్మి గారు, ఇంకా చాలామంది, చాలా అంటే చాలామంది ఉన్నారండి. సుమిత్ర గారు, ఎలా అంటే వీళ్ళు రెగ్యులర్గా కమెంట్ చేస్తూ ఉంటారు అండ్ పర్సనల్గా కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు వీరు. మిమ్మల్ని ఎలా మర్చిపోతానండి నేను, చాలా నేమ్స్ గుర్తుంటాయి నాకు, కానీ అన్ని నేమ్స్ మెన్షన్ చేయాలంటే ఏంటంటే it will take long time అనమాట. అందుకనే చాలా బాగా ఎవరైతే కమెంట్స్ చేస్తుంటారో, రెగ్యులర్గా ఎవరైతే నాతో కమ్యూనికేట్ అవుతుంటారో వాళ్ళ నేమ్స్ ఇంకా టిప్స్ మీద ఉంటాయి అనమాట, అంతే. అట్లని మిమ్మల్ని ఏం మర్చిపోలేదండి. ఖచ్చితంగా నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ అంటే నాకు చాలా ఇష్టం, నేను వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. సో మీరందరూ మన ఫ్యామిలీ అండి. మన ఛానల్లో మన అందరం ఫ్యామిలీ మెంబర్స్. ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా మర్చిపోతాను చెప్పండి? కమెంట్ చూడగానే మళ్ళీ గుర్తొస్తారే తన పేరు ఎలా మర్చిపోయాను అని చెప్పేసి నాకు అందరూ గుర్తుంటారు. సో అవన్నీ పక్కకు పెడితే నేను చెప్పాను కదండి, మార్నింగ్ అయితే ఏదైతే current Affairs పెండింగ్లో ఉన్నాయో, అంటే January first twenty twenty four నుండి టిల్ now, అంటే ఈ రోజు అయితే current Affairs మనకి ఎప్పుడు వస్తాయి, ఈవినింగ్ సెవెన్కి పోస్ట్ చేస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. అండ్ నేను ఏదైతే ఛానల్స్ రెగ్యులర్గా ఫాలో అవుతానో current Affairs కోసం, అది మీకు కూడా తెలుసు కదండి. సో మార్నింగ్ కూర్చున్నాను, వీడియో అప్లోడ్ చేశాక స్టార్ట్ చేస్తే నాకు ఇప్పుడు అంటే దగ్గర దగ్గర వన్ థర్టీ అవుతుందండి టైము. ఈ టైం అయిందనమాట నాకు అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా పేపర్స్ అన్ని స్టార్ట్ చేశాను. మళ్ళీ కొంతమంది నమ్మరు కదా, అందుకనే చూపిస్తున్నాను. One two three four five six seven, seventh Jan వరకు అయితే మొత్తం కంప్లీట్గా రాసుకున్నానండి నోట్స్. అండ్ మన ఛానల్లో ఉన్న రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు the way how I present current affairs in my notes అనేది. సో నేను ఇలా రాసుకుంటాను. ఒకసారి ఇలా నోట్స్ రాసుకొని ట్రై చేయండి. Even though we're not interested in reading general studies and everything, current affairs notes చూడగానే ఒక ఉత్సాహం అనేది తన్నుకుంటూ వచ్చేస్తుంది. We have to read this అని మన మైండ్ చెప్తా ఉంటుంది. సో అందుకనే నేను ఇలా అయితే రాసుకుంటాను. నాకు నార్మల్గా నోట్స్ ఆన్సర్ రాసినట్టయితే ఇష్టం ఉండదు current Affairs. మొత్తానికైతే రాశాను. అండ్ మన ఛానల్లో చాలామంది కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబర్స్ ఏంటంటే అసలు Groups Preparation అనేది స్టార్ట్ చేస్తే ఎలా చదవాలి ఏంటి అనేసి కొంతమంది, అంటే కొత్తగా యాడ్ అయిన వాళ్ళు ఉన్నారు కదండి, రీసెంట్గా చాలామంది యాడ్ అయ్యారు కదా. సో వాళ్ళకైతే కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీరు రెగ్యులర్గా ఛానల్ చూడండి సరిపోతుంది. అండ్ కరెంట్ అఫైర్స్కి నేను ఏం ఛానల్ ఫాలో అవుతానో మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, అండ్ వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారు. మళ్ళీ చెప్తున్నాను, హరీష్ the best academy అని వస్తుందండి, హరీష్ అకాడమీ. మీరు హరీష్ అకాడమీ current Affairs అని కొడితే మీకు ఫస్ట్లోనే వస్తుంది. ప్రవీణ్ సార్ చెప్తారు current affairs. Praveen sir classes అనేది ఆ సార్ యొక్క పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అనమాట. ఇవి రెండు ఫాలో అవ్వాలి. ఇంకా నేను అన్ తినేసానండి అన్నము, అంటే చదవడం అయిపోయాక నేను చెప్పాను కదా, నేను ఏదైతే ల్యాక్ ఉందో నాకు ఇప్పటి నుంచి నేను అవన్నీ నా దగ్గరికి రానివ్వదలుచుకోలేదండి. మీ అందరికీ తెలుసు నాకు ఎన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చాయో ఈ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ వల్ల, కంటిన్యూస్గా చదవడం వల్ల బ్యాక్ పెయిన్ వచ్చింది అండ్ ఫెయింట్ అండ్ ఎక్కడ పడితే అక్కడ కళ్ళు తిరిగి పడిపోతున్నాను. ప్రతి నెల గ్లూకోజ్ లెక్కించుకోవడం, చిన్నపిల్లలతో ఉన్న తల్లి తల్లులైతే చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలండి. నేనైతే మీ అందరికి చాలాసార్లు చెప్పుంటాను కదా, First time second time group one ప్రిలిమ్స్కి prepare అవుతున్నప్పుడైతే నేను ఈవెన్ డేలో ఒక్క పూటనే అన్నం తినేదాన్ని, ఒక పూట జ్యూస్ తాగేదాన్ని, మార్నింగ్ టీ తాగేదాన్ని అంతే. అసలు టిఫిన్ కానీ మధ్యాహ్నం లంచ్ చేయడం కానీ అన్నీ స్కిప్ చేసేదాన్ని టైం లేక. కానీ ఇప్పుడు అలా చేస్తే నాకు అస్సలు కుదరదు. ఎందుకంటే ఫస్ట్ టైం క్యాన్సిల్ అయిన group one ఎగ్జామ్ తర్వాత నాకు నిజంగా హోప్స్ లేవు సెకండ్ టైం కూడా మంచిగా చేస్తారని. సెకండ్ టైం కూడా క్యాన్సిల్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ అసలు హోప్స్ అన్నీ వదిలేశాను. చదువు అంతా పక్కకు పెట్టేసిన టైంలో ఈ ట్వెల్త్ ఫెయిల్ మూవీ చూడడం, మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ నాకు మళ్ళీ నా మీ అందరికీ నేను మోటివేషన్ ఎలా ఇస్తానో మన ఛానల్లో ఉన్న సీరియస్ aspirants మీరే నాకు మోటివేషన్ ఇస్తారండి ఆటోమేటిక్గా. అంటే మనము మీరు నాకు ఎలా అయితే మోటివేషన్ ఇస్తారో నేను మీకు అదే మోటివేషన్ని తిరిగి ఇచ్చేస్తానండి ఖచ్చితంగా. సో హౌస్ వైఫ్స్ అందరూ నేను చెప్తున్నానండి, అస్సలు హెల్త్ని స్కిప్ చేయొద్దు, హెల్త్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, అండ్ ఫుడ్ అస్సలు స్కిప్ చేయొద్దండి. నేనైతే ఇంకా ప్రతిరోజు ఒక ఎగ్ ఎలానైనా తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను నేను. ఎందుకంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడం అంటే అంత ఆషామాషి కాదండి. ఒక హౌస్ వైఫ్గా ఇంటిని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఇంత పెద్ద ఇంటిని చూసుకుంటూ, నేను నా పనులన్నీ చేసుకుంటూ చదువుకోవడం అనేది చాలా అంటే చాలా పెద్ద ఛాలెంజింగ్ టాస్క్. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అది చాలా అంటే చాలా టాస్క్. ఎందుకంటే నేను పర్సనల్గా నేను అనుభవించాను. ఒక టూ ఇయర్స్గా నేను ఎంత పడ్డానో కష్టం అది నాకు మాత్రమే తెలుసు, మా ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు, మన ఛానల్లోని ఇద్దరు ముగ్గురు సిస్టర్స్కి కూడా తెలుసు. సో ఇంకా ఆ హెల్త్ ఇష్యూస్ అనేవి ఇంకా నా దగ్గరికి తెచ్చుకోదలుచుకోలేదు. అందుకే బీట్రూట్ తింటున్నాను, క్యారెట్ తింటున్నాను. హెల్త్ నాకు మొత్తం బ్లడ్ అంతా పడిపోయిందండి, బ్లడ్లో అసలు లేదనమాట నా బాడీలో. మొన్న డాక్టర్ కూడా అదే చెప్పారు, ఖచ్చితంగా క్యారెట్ జ్యూస్ బీట్రూట్ జ్యూస్ తాగాలి అని చెప్పేసి. మొన్న మా ఇంట్లో ఉన్న రోజులు పాపం మా అమ్మనైతే రోజు పొద్దున సాయంత్రం అయితే ఇచ్చారండి. ఇప్పుడు ఆ జ్యూస్ ఏం చేసుకుంటాంలే అని చెప్పేసి డైరెక్ట్ ఆ పీసెసే తీసుకొని తింటున్నాను. ఇంకా ఆమ్లెట్ వేసుకొని తింటున్నాను. మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ చేశానని చెప్పాను కదా. ఒకప్పుడైతే అసలు అన్నం తినేదాన్ని కాదు, నేనేదో అన్నం తినకుండా చదివి ఏదో సాధిద్దాం అనుకున్నాను, కానీ హెల్త్ అంతా పోయిందండి నాకు. అండ్ ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కూడా కమెంట్ చేశారు, మీ వాయిస్తో కొత్త ఉత్సాహం వస్తుందండి. తప్పకుండా ఉత్సాహం ఒక్కటే కాదండి, చదవాలని అనిపించాలి కూడా. నేను చెప్పాను కదా, current Affairs ఇద్దరు ముగ్గురు ఫాలో అవుతున్నారు జనవరి ఫస్ట్ నుంచి. సో సిస్టర్స్, నేను మీ అందరికీ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఎవరెవరైతే రెగ్యులర్గా current Affairs చూస్తారో వాళ్ళైతే నేను క్వశ్చన్ అడగానే ఆ డైరెక్ట్ ఆన్సర్ చెప్పేస్తారు. No need to check current affairs. ఎందుకంటే నేను చెప్పాను కూడా అసలు current Affairs ఎలా చదవాలి అని చెప్పేసి. ఒక వీక్కి కంప్లీట్ కాగానే మళ్ళీ మనం మొత్తం రివైజ్ చేయాలి. And at the same time ఈరోజు current Affairs మనం వీడియో చూసి మన నోట్స్ రాసుకునే ఆ టైంలో ఫస్ట్ ఎస్టర్డే current Affairs కూడా చూడాలి. అలా చూడడం వల్ల ఒక కరెంట్ అఫైర్ దాన్ని మనం త్రీ టైమ్స్ చదివినట్టు అవుతుంది. ఇంకా మళ్ళీ వీక్లీ వీక్లీ కూడా ఒకసారి చదవాలి, అండ్ మంత్ అయిపోయాక ఒకసారి చదవాలి. అండ్ ఈ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి నేనేం చెప్తున్నానంటే ప్రతి మంత్ current Affairs అయిపోయిన తర్వాత నేను ఒకసారి లైవ్లోకి వస్తాను. నేను ఏదైతే నోట్స్ అంతా రాసుకున్నానో అదంతా నేను మీతో కూడా షేర్ చేస్తాను. జస్ట్ మీరు అలా పెట్టేయండి, ఫోన్ అలా పెట్టేసి మీరు ఏదన్నా పనులు చేసుకోండి, జస్ట్ వింటా ఉండండి. అదేమీ కమ్యూనికేషన్ కోసం కాదు, ఏదో చిట్చాట్ చిట్చాట్ కోసం కాదు, మనమంతా ఒకసారి రివైజ్ చేసుకున్నట్టు ఉంటుంది అని ఆ ఇనిషియేషన్ అయితే నేను తీసుకొస్తాను.
And at the same time weekly once మీరు ఏదైతే చదువుతారో, ఇప్పుడు జనవరి ఫస్ట్ నుంచి ఇవాళ ఎయిత్ జనవరి కదండి, సెవెంత్ వరకు అందరి నోట్స్లో నాకు తెలిసి ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతారో వాళ్ళందరి దగ్గర current Affairs ఉండే ఉంటాయి. ఈ రోజు ఏం చేయండి అంటే నైట్ పడుకునే ముందు ఇవన్నీ చదివేసేయండి. First to seventh January current affairs చదవండి. ట్రస్ట్ మీ అండి, current affairs plays a very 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 vital role in current ఇది కమ్యూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అండి. ఖచ్చితంగా నేను ఎంత మారిపోయానంటే current Affairs చదివాక the way I behave అంటే నా నాలో ఆటోమేటిక్గా తెలియని చేంజ్ అయితే వచ్చింది. ఇంతకుముందు ఉన్న నా వాయిస్కి, నా బిహేవియర్కి ఇప్పుడు నా బిహేవియర్ చాలా చేంజ్ వచ్చింది. బిహేవియర్ అంటే ఇంకా వేరే ఏదోలా కాదండి, చదివే విధానంలో చేంజ్ అవ్వడం కానీ, the way we talk, the way we behave with others, everything changes a lot అండి with these communications and current affairs వల్ల అనమాట. సో నా మాట వినండి, ఏ ఎగ్జామ్ అయినా సరే current Affairs మనల్ని గట్టెక్కిస్తాయి. ఒకవేళ ఏదైనా సబ్జెక్ట్ మనకు రాకపోయినా కూడా current Affairs అనేది ఒక ప్లస్, మనం ప్లస్గా చేసుకుంటే ఖచ్చితంగా బయటపడతాం. అండ్ కరెంట్ అఫైర్స్ని మనము గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంటే బై హ్యాట్ చేయాల్సిన అవసరం లేదు, ఐడెంటిఫై చేస్తే సరిపోతుంది. ఆప్షన్ని ఐడెంటిఫై చేసేలాగా ఉంటే చాలండి. సో అలా చదవాలి. అండ్ నేను ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే, ఒకవేళ మీరు ఏదైనా చదవలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా మిగతా ఏవి చదివినా చదవకపోయినా current Affairs చదవండి. సో నేనైతే ఈ రోజుతో నా పెండింగ్ current Affairs అన్నీ అయిపోయాయి. ఈరోజు sir Praveen sir seven o'clock అలా హరీష్ అకాడమీలో వీడియో పోస్ట్ చేస్తే ఈరోజు current Affairs ఈరోజు నైట్ కానీ లేదంటే రేపు మార్నింగ్ మీకు వీడియో పోస్ట్ చేసే ముందు నేను పెడతానండి అని చెప్పడం మర్చిపోయాను. బుధవారం రోజు మా చిన్న పాప కౌసుది తన పేరు, తన బర్త్డే అండి. రేపు వీడియో వస్తుందో రాదో తెలియదు, అండ్ ఎల్లుండి వస్తుందో రాదో తెలియదు. ఇంకా నిన్న సండే కదా, నిన్న ఫిష్ ఫ్రై ఫిష్ కర్రీ చేశాను కదండి. ఇంకా తినేసి ఇంకా మధ్యాహ్నం బయటికి వెళ్ళిపోయాము. పిల్లలకి కూకట్పల్లిలో డ్రెస్సెస్ తీసుకున్నాము. నాకేంటంటే హెవీ హెవీ కాస్ట్లు పెట్టి పిల్లలకు బట్టలు తీసుకోనండి నేను. ఎందుకంటే బర్త్డే డ్రెస్సెస్ అంటే నెట్ డ్రెస్సులు ఇట్లా జిగేలు జిగేలు అనే డ్రెస్సులు తీసుకొని అవి ఒకటి రెండు సార్ల కంటే ఎక్కువ వెయ్యరు, మళ్ళీ అవి నార్మల్గా కూడా వేర్ చేసేలా ఉండవు. సో కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్ అంటే తక్కువలో తీసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే కోపడతారు, మరి బర్త్డేకి కూడా ఇంత తక్కువనా అని చెప్పేసి. నేను తక్కువ పెట్టినా కూడా అవి చూడడానికి బర్త్డే డ్రెస్సెస్ లాగా ఉన్నాయి. అండ్ మరి ఫైవ్ హండ్రెడ్ అంటే ఏం తక్కువ కాదు కదండి. ఇద్దరికి డ్రెస్సెస్ తీసుకున్నాము. అండ్ చిన్న పాప బర్త్డే అప్పుడు పెద్ద పాపకి తీసుకోవాల్సిందే, పెద్ద పాప బర్త్డేకి చిన్న పాపకి తీసుకోవాల్సిందే. అండ్ ఇద్దరి బర్త్డేస్ కూడా వన్ వీక్ గ్యాప్ తోటే వస్తున్నాయి అన్నమాట. సో ఇద్దరికి కూడా తీసుకున్నాను, ఇంకా డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. అండ్ వెన్స్డే అయితే పిల్లలకి కోల్డ్ ఉందన్నమాట, కోల్డ్ కాఫ్ ఉంది. అందుకనే కేక్ అయితే ఇట్లా కట్ చేపియొద్దు అని చెప్పేసి అనుకుంటున్నాము. ఆ కేక్ బదులు పిల్లలందరికీ ఇట్లా మా అపార్ట్మెంట్లో ఉన్న, మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరికీ, చిన్న చిన్న పిల్లలందరికీ కేక్ కేక్ కాకుండా కేక్ రీప్లేస్మెంట్గా చాక్లెట్, బిస్కెట్స్, ఒక మాజా బాటిల్ అట్లాంటివన్నీ ఇవ్వాలని చెప్పేసి అయితే అనుకొని అవి కూడా నిన్న సాయంత్రం డీమార్ట్కి వెళ్ళి అవి కూడా అన్నీ తెచ్చేసి పెట్టుకున్నామండి. ఎందుకంటే వెన్స్డే అనేది వర్కింగ్ డే కదా, ఇంకా మా హస్బెండ్ చాలా లీవ్స్ తీసుకున్నారు, ఇంకా ఇయర్ స్టార్టింగ్లోనే లీవ్స్ ఇయ్యరు కదా.
సో ఇంకా తనైతే లీవ్ తీసుకోలేను, సాయంత్రం చూద్దామన్నారు. ఇంకా ఆ వెన్స్డే రోజు మార్నింగ్ అండ్ వెన్స్డే నుంచి మా చిన్న పాపకు హాలిడేస్ అనమాట. ఆ రోజు కూడా వీడియో వస్తుందో రాదో, మోటివేషన్ వీడియోస్ అని స్టార్ట్ చేసి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయిందని అనుకోద్దండి. మ్యాక్సిమం నేను చదువుతాను, చదివే వీడియోస్ నేను మీతో షేర్ చేస్తూనే ఉంటాను. కాకపోతే కొన్ని కొన్ని టైమ్స్లో ఏంటంటే నేను కూడా వీడియోస్ తీయలేను అండ్ పోస్ట్ చేయలేను. అలా అని మీరు మాత్రం చదవడం ఆపొద్దు. ఏదో నా కోసం చదవమని అంటలేనండి, మన కోసం, మన మీద ఆశలు పెట్టుకున్న మన పేరెంట్స్ కోసం ఖచ్చితంగా చదవాలి. ప్రతి ఒక్కళ్ళు చిన్నప్పటి నుంచి ఏదో ఒక ఏదో ఒకటి అవ్వాలి అని చెప్పేసి డ్రీమ్స్ పెట్టుకునే ఉంటారు కదా. సో ఆ డ్రీమ్స్ అనేది ఏంటంటే మనం నిజం నిజం చేసుకోలేనప్పుడు కలలు కనడం వేస్ట్ నా దృష్టిలో. సో అందుకనే ఏదో ఒక డిప్యూటీ కలెక్టరో, డిఎస్పియో, ఇంకా group1లో ఏదో ఒక పోస్ట్ అనేది మనకు రావాలంటే మనం ఈ రోజు నుంచి ఖచ్చితంగా కష్టపడాల్సిందే. నాతో పాటు మీరు కూడా కష్టపడండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీ సపోర్ట్ నాకు చాలా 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 అవసరం. అండ్ నేను ఇంకా బయట వేరే ఏ వీడియోస్ చేయనండి. మన ఛానల్లో ఫోర్ థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఫోర్ థౌజండ్ మెంబర్స్లో at least fifty percentage people అంటే టూ థౌజండ్ వ్యూస్ వచ్చినా I will be very happy అండి. ఇంకా నేను వేరే వాటికి ఏవి డైవర్ట్ అవ్వను. ప్రతిరోజు నేను మీకు ఇలా ముందుకు వస్తూనే ఉంటాను. అయితే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. ప్రీత్ విజయ్ అని ఒక అమ్మాయి పేరైతే న్యూస్లో వచ్చింది కదండి. సో తను ఎవరు అనేది నాకు కింద కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి Sainik school for only girls అని ఏ స్టేట్లో పెట్టారు అండ్ ఎవరు ఓపెన్ చేశారు, అది కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి అండ్ కమెంట్ చేయండి క్వశ్చన్స్కి, ఓకేనా? Thank you అండి, బాయ్ బాయ్.